హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించిన నిధులు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ప్రభుత్వం జమ చేస్తుంది, అలాగే ఇప్పటి వరకు రాని వాళ్ళకి ఈరోజు ఏమేమి లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి, అసలు ఎప్పటి వరకు జమ చేయబోతుంది అనే సమాచారాలను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో rythu bharosa పొందే ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని చివరకు చూసి ఆ తర్వాత వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఏడు వేల ఐదు వందల రూపాయల rythu bharosa ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ దీన్ని మొదట ఆరు వేల రూపాయలతో ఈరోజు తెలంగాణలో ప్రారంభించడం జరిగింది. కానీ మూడు నెలలలో కేవలం నాలుగు ఎకరాల లోపే ఇవ్వడంతో చాలామంది ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ భరోసా వస్తుందా రాదా అని చెప్పేసి ఆందోళన చెందుతున్నారు. సో మొత్తానికి ఈ వీడియోలో ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉంటే భరోసా వస్తుందా రాదా, అలాగే ఐదు ఎకరాలకి తక్కువగా ఉన్న వాళ్ళకి ఎప్పుడు జమ చేయబోతుంది అనే మాట్లాడుకోబోయే ముందు మీలో కానీ మీ కుటుంబంలో కానీ ఎవరికైనా rythu bharosa జమ అయిందా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసి ఒక్కసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపుగా నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను జమ చేసినట్లుగా తాజాగా ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు నుండి ఐదు ఎకరాల మధ్యలో ఉన్న రైతుల ఖాతాలలోకి కూడా ప్రభుత్వం నిధులను బదిలీ చేయబోతుందనే లేటెస్ట్ అప్డేట్ వస్తుందన్నమాట. అంటే ఇప్పటి వరకు డెబ్బై ఏడు లక్షల ఎకరాలకి ప్రభుత్వం rythu bharosa నిధులను జమ చేసింది. వీరందరూ ఎవరు? నాలుగు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి భరోసా వేయాలి అంటే కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాలకి దాదాపుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలను వేయాలి ప్రభుత్వం. ఆల్రెడీ బడ్జెట్లో కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయింపులు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆందోళన అవసరం లేదు. పది ఎకరాలున్న రైతులకి కూడా, అంటే సాగు చేసే ప్రతి రైతుకు కూడా భరోసా నిధులు అనేవి అందబోతున్నాయి. తాజాగా మనకి ఇక్కడ స్టేట్మెంట్ చూసుకుంటే నాలుగు ఎకరాల వరకు rythu bharosa పూర్తి. మంగళవారం ఒక్కరోజే దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా, మరో రెండు రోజులలో ఐదు ఎకరాలకి అందనున్న పంట పెట్టుబడి సాయం. ఇప్పటి వరకు యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలలో దాదాపుగా డెబ్బై ఏడు లక్షల ఎకరాలు ఉన్నట్లుగా చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఒకటి శాతానికి rythu bharosa కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా సుమారుగా ముప్పై శాతం భరోసా మాత్రమే మిగిలి ఉన్నది. ఈ ముప్పై శాతంలో ఎవరున్నారంటే మొత్తానికి ఐదు ఎకరాల పైకి సంబంధించిన రైతులకు ఉన్నారనమాట. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఎప్పుడు జమ చేయనుంది అంటే మిగిలిన వారికి కూడా త్వరలో జమ చేయబోతున్నామనే స్పష్టతను కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులకి నా ఈ నెల ఆఖరిలోగా ఐదు ఎకరాల రైతులందరికీ నిధులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. అలాగే ముప్పై ఒకటో తారీఖులో లోగా లబ్ధిదారుల ఖాతాలోకి జమ పూర్తి చేస్తామని మంత్రి సీతక్క గారు కూడా ఒక లేటెస్ట్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో భరోసా నిధులలో చాలా వరకు కోత విధిస్తున్నట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఈ కోత విధించడానికి గల కారణాలు ఏంటి అంటే సర్వే నెంబర్లలో భూముల విషయంలో ఈ యొక్క కోత జరుగుతుందనే సమాచారం తెలుస్తుంది. వాస్తవానికి ఉన్న భూమి రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు అయితే పడాల్సిన నిధులు పదిహేడు వేలకి గాను పద్నాలుగు వేల రూపాయలే జమ అయినట్లుగా చూడొచ్చు. దాదాపుగా మూడు వేల రూపాయల గల్లంతు. ఇలా మీకు కూడా ఏమైనా జరుగుంటే కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటివరకు నాలుగు ఎకరాల లోపు వాళ్ళకి జమ చేసింది. ఈరోజు ముప్పయో తారీఖు లేదంటే ముప్పై ఒకటో తారీఖు ఐదు ఎకరాలకి సంబంధించిన రైతులకి కూడా నిధులని బదిలీ చేయనుందనే సమాచారం తెలుస్తుంది. అంటే ఐదు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి, ఇక పది ఎకరాలు కావచ్చు, ఇరవై ఎకరాలు కావచ్చు, వాళ్ళకి కూడా ప్రభుత్వం అతి త్వరలో నిధులను విడుదల చేయబోతుందనే సమాచారం కూడా ఏమైనా వస్తే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. తప్పనిసరిగా నిధులను కూడా వాళ్ళకు కూడా బదిలీ చేసే అవకాశం అయితే అవుపిస్తున్నాయి. ధన్యవాదాలు.